ఈ వీడియోలో స్టార్ మాలో టాప్ ఫైవ్లో నిలిచిన సీరియల్స్ ఏంటో తెలుసుకుందాం. మొదటి serial Brahmamudi. Brahmamudi serial eight point eight one రేటింగ్తో మొదటి స్థానాన్ని దక్కించుకుంది. అలానే సెకండ్ ప్లేస్లో నిలిచిన serial Gundeninda Gudigantalu eight point zero one రేటింగ్స్తో ఈ సీరియల్ సెకండ్ ప్లేస్ను దక్కించుకుంది. Gundeninda Gudigantalu serial రీసెంట్గా స్టార్ట్ అయినప్పటికీ కొద్ది రోజుల్లోనే ఈ సీరియల్ ప్రేక్షకుల్లో మంచి ఆదరణ దక్కించుకుంటుంది. మరీ ముఖ్యంగా ఈ సీరియల్లో బాలు మీనాల జోడీ బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువైందనే చెప్పవచ్చు. ఇక అలానే Karthika Deepam serial seven point three eight రేటింగ్తో మూడవ స్థానాన్ని దక్కించుకుంది. అలానే ఫోర్త్ ప్లేస్లో Krishna Mukunda Murari serial seven point three five రేటింగ్స్ను సాధించింది. ఇక టాప్ ఫైవ్లో నిలిచిన సీరియల్ నువ్వు నేను ప్రేమ. నువ్వు నేను ప్రేమ serial six point two two రేటింగ్స్తో ఐదవ స్థానాన్ని దక్కించుకుంది. మరి ఈ టాప్ ఫైవ్ సీరియల్స్లో మీ ఫేవరెట్ సీరియల్ ఏదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.